అందరికీ నమస్కారం, మన రైతులందరికీ నమస్కారం. ఇగో మనం యూరియా తక్కువ ధరకు వస్తుందని చెప్పి యూరియా అనేది ఎక్కువ ఎత్తాం. ఇది నేను నా చేనులోనే ఉన్నా, నా సొంత చేనులోనే యూరియా మూడు వందల యాభై నాలుగు వందలకు వస్తుంది, ఐదు వందలకు వస్తుంది అని చెప్పి యూరియాని ఎక్కువ మోతాదులో వేసుకుంటే ఆకు అనేది పెరుగుతుంది, ఆకు శాతం అనేది ఎక్కువ వస్తుంది, పచ్చదనం ఉంటుంది. ఆకు పర్సంటేజ్ ఎక్కువ రావడం వల్ల చెట్టు లోపల గాలి దాకది. ఫస్ట్ పాయింట్, గాలి దాకకపోవడం వల్ల గూడ అనేది రాదు. వచ్చిన గూడ కూడా గాలి రాకపోతే ఉన్న గూడ కూడా రాలిపోతుంది. కాబట్టి మనం యూరియా అనేది ఎక్కువ ఎంత మోతాదు ఎంత మోతాదు వేసుకోవాలో అంతే మోతాదు వేసుకుంటే ఆకు శాతం అనేది తక్కువ వచ్చి ఆకు పెరగ ఆకు అనేది సైజు పెరగది, ఆకు అనేది ఎక్కువ రాదు. రాకపోవడం వల్ల ఏమవుతుందంటే సైజు సైడ్ బ్రాంచెస్ వచ్చి దాంతోపాటు మనకు గూడ వస్తుంది కదా, ఆ గూడ అనేది గాలి తాకడం వల్ల మనకు ఖాతా అనేది ఎక్కువ రావడం జరుగుతుంది. మనం అత్యధికంగా యూరియా ఎత్తే మాత్రం అది ఇదే ఉదాహరణ, చెట్టుకు ఇదే ఉదాహరణ, నా చేనులోనే నేనే ఉదాహరణ. అంటే అక్కడక్కడ జిబ్బు అయింది కాబట్టి ఆ జిబ్బుకు నేను చెప్తాను. మనం బాగా అనేక చెట్టును కూడా పెంచుతాం, ఓ ఇంత ఇంత పెంచుతాం, ఇంత ఇంత పెంచడం కూడా ఇదంతా జిబ్బు అవుతుంది. జిబ్బు అయి ఈ సైజు దాదాపుగా కాయలు కాయాయి, ఈ సైజు కింద మొత్తం కాయలు ఉంటాయి. ఇంత ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడే గమనించుడు, ఈ సైజు చెట్టు పెరిగిన దాంట్లో మీరు కింద చూడండి, కింద కాయలు ఉండయి. మనకు ఈ లెవెల్ నుంచే కాయగడం మొదలు పెడుతుంది. అంటే కింద ఆకు రబ్బ ఎక్కువ అయ్యి గాలి తాకది, కింద ఎండ కొట్టది. ఎండ కొట్టకపోవడం వల్ల మనకు చెట్టు గూడ అనేది వచ్చిన గూడ కూడా రాలిపోతూ ఉంటుంది. కింద అనేది పొరక పొరక అవుతుంది, కింద ఆకులు రాలిపోతే కింద పొరక పొరక అవుతుంది. మనం ఎంత నష్టపోతాం అంటే ఏదో నా చేను బాగా పెరిగింది, నాది ఇంత ఉన్నదిరా అని మనం చెప్పుకుంటాం. అంత ఉన్నా కూడా లాభం లేదు. చెట్టు చెట్టు సైజ్ అనేది మనకి ఈ లెవెల్ సరిపోతుంది. ఇంత ఉంటే మనకు సూపర్ రిజల్ట్ ఉంటుంది. సైడ్ బ్రా మెయిన్ పంగ రావాలి, పంగతో పాటు గూడ ఆగడానికి మనకు ఆకురబ్బు ఉండకుండా యూరియా శాతం తగ్గించుకుంటేనే వేసుకోవాలి. కానీ తక్కువ మోతాదులు వేసుకొని యూరియాను మనం తక్కువ వేసుకొని వేరే సిఎంఎస్ కానీ ఆర్గానిక్ పొటాష్ కానీ ట్వంటీ ట్వంటీ కూడా తక్కువ వేసుకోవాలి. ఫస్ట్ మనం ఒక రెండు ట్వంటీ ఒక యూరియా వేసుకుంటాం, ఆ తర్వాత ట్వంటీ అనేది మానుకోవాలి, సిఎంఎస్ వేసుకోవాలి. సిఎంఎస్ వేసుకోవడం వల్ల కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ అనేది ఉంటుంది. చెట్టుని ఆ మూడు లోపాలను సవరించుకొని ఇక నేను అందులో మొత్తం సిఎంఎస్ ఆర్గానిక్ పొటాష్ వేసిన, యూరియా అనేది కూడా తక్కువ వేసిన. ఒక సిఎంఎస్, ఒక పొటాషు, ఒక యూరియా ఇట్లా వేసిన. నా చైన్ ఏం లేకుండా ఇయ్యండి, నా చైన్లో అసలు నేను వీడియోలు తీయా అనుకున్నా ఇన్ని రోజులు. ఇప్పుడే నాకు కొంచెం చైన్ని వీడియోలు తీసేటట్టు అయింది నా చైను. కానీ నా చైనే ఇప్పుడు సూపర్. ఇప్పుడు ఈ హైట్ ఉన్న చాలు నాకు, దాదాపు దసరా పోయే వరకు ఈ హైట్ అయిపోతుంది, సరిపోతుంది నాకు ఈ హైట్ అనేది. ఇంత పెరిగితే దాదాపుగా మీదనే కాయలు ఉంటాయి తప్ప కింద కాయ ఉండదు. ఒకవేళ కింద పది పదిహేను కాయలు పడ్డా కూడా అవి మురిగిపోతాయి కాయలు. కాబట్టి మనం యూరియాని కొంచెం తక్కువ మోతాదులో వేసుకొని సిఎంఎస్, ఆర్గానిక్ పొటాషు ఈ రూపాకాలు మనం పెంచుకుంటే మనకు రేట్లు కూడా తక్కువ అవుతాయి. సిఎంఎస్కు తక్కువనే రేటు, పొటాష్కు తక్కువనే రేటు. ట్వంటీ ట్వంటీకి పద్నాలుగు వందలు పద్నాలుగు వందల యాభై పెట్టుకునే కంటే కూడా దానికి బదులుగా సిఎంఎస్ పొటాష్ వేసుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్, మనకు చెట్టు గ్రోతింగ్ ఉంటుంది, కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ లోపాలను సవరించుకుంటుంది.
మనకు మంచి ఫలితం ఉంటుంది. కాబట్టి రైతులు గమనించి మనం యూరియా శాతాన్ని తగ్గించుకొని, మనం ట్వంటీ ట్వంటీని కూడా తగ్గించుకొని C M S plus potash, organic potash ఇవి వేసుకుంటే మనకు రేట్ల పరంగా తగ్గించి చెట్టుకు మనం ఫలితాన్ని కూడా ఎక్కువ ఆశిస్తాం. కాబట్టి రైతులు గమనించి ఇది కూడా దృష్టిలో పెట్టుకోవాలని.